మీరు టార్గెట్ 999 కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి ఇది?
8 రోజులు అవుతుంది.
8 రోజులు అవుతుంది. ఈ టార్గెట్ 999 కొట్ట ముందు ఎలా ఉండే?
బాగానే పెయిన్ బాగుంది.
పెయిన్ బాగుంది. చూడండి మొత్తం కాపీ.
ఇది కొట్టినాక పెయిన్ పోయింది.
కొట్టిన తర్వాత పోయిందా పెయిన్? చూడండి, ఇది కొట్ట ముందు అంతకుముందు ఫ్లవరింగ్ అనేది లేదు. కొట్టి 8 రోజులు అవుతుంది. చూడండి ఎక్కడ ఎట్లా వస్తుందో, మొత్తం అన్ని చోట్ల కూడా వస్తుంది. తోట కూడా నిగనిగలాడుతుంది. మంచి మల్లె తోటలా ఉంది. గింజలు కూడా మనమే వేయటం జరిగింది. నేలపట్ల రైతు, కూసుమంచి మండలం. చూడండి ఎలా కాసిందో మొత్తం కూడా అంతా పూత అనేది బాగా దిగుతుంది ఇప్పుడే. చూడండి, ఈ దీంట్లో బోరాన్ అనేది వేయడం జరిగింది. బోరాన్ కాల్షియం వేయడం జరిగింది. ఫ్లవరింగ్ చూడండి ఎలా వస్తుందో, మొత్తం కూడా నీట్గా వస్తుంది. కాపంతా ఇప్పుడు దిగుతుంది. ఆకు కూడా చూడండి ఎంత ఉందో. ఇవాళ తారీఖు వచ్చేసి 19 తారీఖు 12 నెల 2024. నల్లి అంతకుముందు కొడితే 8 రోజుల క్రితం కొట్టిండు. తోట మొత్తం మంచి నిగనిగలాడుతుంది. కొట్టక ముందు మాత్రాన మొత్తం కూడా నల్లి అంతా మేసేసేసి మొత్తం కొసలంతా కాలిపోయినలా ఉంది. చూడండి కొసలు చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. అంతకుముందు కొట్టక ముందు మొత్తం కాలిపోయినలా ఉండే. ఇది ఇప్పుడు ఇవి కొట్టి 8 రోజులు అవుతుంది వాటికి. చూడండి కాపు చూడండి ఎలా దిగుతుందో ఒక మండకి మొత్తం పిండి అనేది మొత్తం దిగుతుంది. ఇది కొట్టడం వల్ల ఏంటంటే పండుపోత, పండాకు, కాయ వంకర్లు కానీ, కాయ సైజు చూడండి ఎంత బాగా వస్తుందో. చివరి చైన్ కొమ్మ కూడా ఇంకా పెరిగిద్ది అది. చూడండి ఎంత అంటే అంత క్వాలిటీకి వచ్చింది. ప్రతి ఒక్క రైతు కూడా టార్గెట్ 999 కొట్టుకోవడం వల్ల 2 సార్లు స్ప్రే చేసుకుంటే 10 క్వింటాల కాపు ఎక్కడా పోదు. ప్రతి 7 రోజులకు ఒకసారి, 7 రోజులకు ఒకసారి. చూడండి ఎంత ఫ్లవరింగ్ వస్తుందో. కాపు అంతా ఇప్పుడే దిగుతుంది. అందుకే కొంచెం లేట్గా వేసి అనుకున్న తోట. పూతంతా ఇప్పుడే దిగుతుంది బాగా. 8 రోజులు అవుతుంది కొట్టి, కానీ ఇంత మటుకు ఏ మందు స్ప్రే చేయలేదు. ఇంకా 3 రోజుల దాకా ఆగక్కర్లేదు. ఎక్సలెంట్ పనిచేసింది ఈ మందు. ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేసుకోండి, తోట అనేది కాపాడుకోండి. నల్లి అనేది విపరీతంగా వచ్చేసింది. అన్ని చోట్ల మొత్తం గొడ్లు మేసినట్టు మేసేస్తుంది 3 రోజుల్లోనే. ఇది కొట్టడం వల్ల బాగా అంటే బాగా పనిచేస్తుంది. ఇవి ఏంటంటే మనకి ఇవి నల్లి అనేది పొదిగి పిల్లలు ఎక్కువ చేస్తుంది. ఆ పొదుగున పిల్లల్ని చంపేయడానికి పిల్లలతో సహా అన్నిటిని చంపేస్తుంది అన్నమాట టార్గెట్ 999. నెక్స్ట్ దాంతో పాటు నైట్రో పవర్ కూడా కలుపుకోండి. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది మందు అనేది. ఎలా ఉంది మందు ఇది? రిజల్ట్ బాగుందా?
మంచిగానే బాగుంది.
Okay okay.